అంతర్జాతీయ సైన్ లాంగ్వేజ్ దినోత్సవం సందర్భంగా ఈరోజు టీడీపీ పార్టీ కార్యాలయంలో దాదాపు వందలాది మంది కూడా ఇక్కడ ఏదైతే డెఫ్కి సంబంధించిన విద్యార్థులు కానీ, మహిళలు కానీ, బాలులు కానీ పాల్గొన్న పరిస్థితి. అయితే ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇవాళ హక్కుల కోసం ఎన్నో సంవత్సరాల నుంచి దాదాపు ఎంతోమంది ఎమ్మెల్యేలు కానీ మంత్రులు చుట్టూ తిరిగిన వాళ్ళ సమస్యల పరిష్కారాలు అని చెప్పి ఏదైతే గత సంవత్సరం కూడా ఈ టీడీపీ పార్టీ కార్యాలయంలో ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇక్కడ టీడీపీ నాయకులు వాళ్ళందరూ కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వెంటనే వాళ్ళకి మేము ఏ అయితే వాళ్ళకి రావాల్సిన నిధులు కానీ, విధులు కానీ, పింఛన్లు కానీ పెంచుతామని చెప్పారు. అయితే ఆ టీడీపీ ప్రభుత్వం అధికారం రాగానే ఏదైతే వీళ్ళందరికీ కూడా 3000 రూపాయలు ఉన్న పింఛను కూడా దాదాపు 6000 రూపాయలు చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ కొంతమంది వాళ్ళను ఏంటమ్మా ఏంటి ఈరోజు మీరు మామూలు తెలుగు చెప్పండి, ఏంటి ఈరోజు అసలు ఎందుకని ఈరోజు మీరు ఈ కార్యక్రమం పెట్టారు?
ఇది అంతర్జాతీయ బధిరుల సాంకేతిక భాషా దినోత్సవం అండి. ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డే అంటారు. ఇది వరల్డ్ వైడ్గా జరుపుకుంటారు. సో ఈ బధిరుల యొక్క హక్కుల గురించి, వాళ్ళకి ఉన్న ఈ సంకేత భాష యొక్క అవేర్నెస్ని సమాజంలోనికి తీసుకెళ్లేదానికి ఈ భాషా దినోత్సవాన్ని జరపడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటి అంటే మనకి ఎలాగైతే మదర్ టంగ్ తెలుగు, ఇంగ్లీష్ ఇలాగ ఏదైతే లాంగ్వేజెస్ ఉంటాయో అదేవిధంగా వీరికి సైన్ లాంగ్వేజ్ అనేది మదర్ టంగ్. ఇది ఒక కంప్లీట్ లాంగ్వేజ్ అనమాట. ఈ లాంగ్వేజ్ ద్వారా వాళ్ళు కమ్యూనికేషన్ చేయగలుగుతారు. సో ఈ లాంగ్వేజ్ అవేర్నెస్ అనేది అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఉండడం ద్వారా ఏంటంటే వారు వెళ్ళినప్పుడు కమ్యూనికేషన్కి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నవారు బేసిక్ సైన్ లాంగ్వేజ్ నేర్చుకున్నట్లయితే వీరికి కమ్యూనికేషన్లో ప్రాబ్లం లేకుండా వారికి ఇబ్బందులు ఎదురవకుండా అవ్వకుండా ఉంటాయండి. సో అదేవిధంగా ఈరోజు అందరూ కూడా బేసిక్ సైన్ లాంగ్వేజ్ని వచ్చిన నాయకులు కూడా నేర్చుకోవటం జరిగింది. చాలా వారు కూడా హర్షం వ్యక్తం చేశారు. వారు కూడా సైన్ లాంగ్వేజ్ నేర్చుకొని వీరికి బధిరులకి సహకారిగా ఉంటామని చెప్తూ ఉన్నారు.
అంటే ఏదైతే ఈ భాష, ఈ లాంగ్వేజ్ ఏదైందో ఈ పాఠ్యాంశాలు ఏదైనా పెట్టించాలని డిమాండ్ ఏం చేస్తారా?
అంటే వీళ్ళకి బధిరులకి సంబంధించిన ప్రైవేట్ స్కూల్స్, ఎన్జిఓ స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. సో దానికి సంబంధించి ఏంటి అంటే గవర్నమెంట్ స్కూల్ అనేది వీళ్ళకి ఇక్కడ లేదనమాట. ఆ సైన్ లాంగ్వేజ్కి సంబంధించి ఒక గవర్నమెంట్ స్కూల్ అనేది ఇప్పించవలసిందిగా వీరు గవర్నమెంట్ని విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నారు. ఒకవేళ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళాలి అంటే బాపట్ల, లేదు అంటే ఒంగోలు, లేదు అంటే తిరుపతి వెళ్ళాల్సిన పరిస్థితులు ఉన్నాయి వీరికి.
అంటే ఈరోజు ఏదైతే ఈ మీటింగ్ జరిగిందో అందరూ మంత్రులు, మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు చాలా మంది వచ్చారు. ఏమి హామీ ఇచ్చారు వాళ్ళు? మీరు ఏమి డిమాండ్ చేస్తారు, ఏమి హామీ ఇచ్చారు సార్ వాళ్ళు?
ఈరోజు వీళ్ళందరూ కూడా బేసిక్ సైన్ లాంగ్వేజ్ అందరూ నేర్చుకోవాలని చెప్పారు. సో దానికి అధికారులందరూ తక్షణమే కొంచెం బేసిక్ సైన్ లాంగ్వేజ్లో వీరితో మాట్లాడడం జరిగింది. వారు చాలా హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా అసోసియేషన్ వీరు బదిరులు అవ్వడం వల్ల వీరు ఏదైనా ప్రోగ్రాంలు కండక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు అందరితో మాట్లాడడం వీటిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో దానికి సంబంధించి వాళ్ళు ఏదైతే ఉంటుందో కమ్యూనికేషన్ సంబంధించి ప్రాబ్లం అనేది ఎదురవుతుంది. ఆ ప్రాబ్లం విషయంలో వీళ్ళు అధికారులను అడగడం జరిగింది. అధికారులు హాల్ గవర్నమెంట్తో మాట్లాడి వీరికి మంజూరు చేసే విధంగా వారి సహాయ సహకారాలు అందిస్తామని, అదేవిధంగా కన్స్ట్రక్షన్ విషయంలోనూ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది.
ఏం చెప్తారు? ఏదైతే మీరు ఏదైతే డిమాండ్ చేశారో ఆ డిమాండ్లు కూడా వాళ్ళు ఇప్పుడు టీడీపీ నేతలందరూ కూడా హామీ నెరవేరుస్తామని చెప్పారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వచ్చిన అధికారులు ఎమ్మెల్యే సార్ కానీ, అదేవిధంగా అజిత్ సార్ కానీ, ఇంకా వచ్చిన సార్స్ అందరూ కూడా వీరి పట్ల చాలా చాలా సహృదయంతో చాలా మంచిగా సహకరించారు. వీరికి అవసరమైన సహాయ సహకారాలు అన్నీ కూడా అందించారు. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఏం అవసరమైనా కూడా మీకంటూ మేమున్నాం. ఈ టీడీపీ హాల్ అనేది ఎప్పుడు మీకోసం తెరిచి ఉంటుంది. మీరు ఏ ప్రోగ్రామ్ చేసుకోవాలనుకున్నా కూడా మమ్మల్ని సంప్రదించి చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు అవసరమైన అసోసియేషన్ రూమ్ను కూడా మేము అలాట్ చేసి అన్ని రకాల సహాయ సహకారాలు అందించి మీకు కన్స్ట్రక్షన్ విషయంలో కూడా మేము హెల్ప్ చేస్తామని సార్ వాళ్ళు తెలియజేయడం జరిగింది.
గతంలో మీరు చాలాసార్లు కూడా చాలా మంది రాజకీయ నాయకులు కానీ మంత్రులు కూడా దృష్టి కూడా తీసుకెళ్లారు. ఈ సమస్యలు గతంలో పరిస్థితి ఎలా ఉండేది, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
మనం చూసుకున్నట్లయితే వీళ్ళు గతంలో చూసుకున్నట్లయితే గవర్నమెంట్లో చాలా మందిని కలిసి లెటర్లు ఇవ్వడం జరిగింది. బట్ ఆ లెటర్లు అనేవి వారు తీసుకున్నారు కానీ వీళ్ళకి రిప్లై అనేది ఏమి ఇవ్వలేదు, అసోసియేషన్కి రూమ్ అనేది ఇవ్వలేదు. దానివల్ల వీరందరూ కూడా ప్రాబ్లమ్స్ని ఎన్నో సంవత్సరాలుగా లెటర్స్ ఇస్తూ ఉన్నారు కానీ ఏమీ రిప్లై అని రావడం లేదు. ఈ సంవత్సరం వీరు టీడీపీ గవర్నమెంట్ని అడగడం జరిగింది. వారు మేము కన్ఫామ్గా మీకు అసోసియేషన్కి రూము అలాట్ చేస్తాం, అదేవిధంగా కన్స్ట్రక్షన్ విషయంలో 25 lakhs వరకు మేము సపోర్ట్ చేస్తామని అధికారులు హామీ ఇవ్వడం జరిగింది.
సుమారుగా నెల్లూరు జిల్లాలో ఎంతమంది ఉంటారు?
1000 డెఫ్ పీపుల్ ఉన్నారండి నెల్లూరు జిల్లాలో.
అంటే ఏ ఏ ఏ అయితే 1070 మంది ఉన్నారో వీళ్ళు ఏ ఏ రంగంలో ఉన్నారు? అంటే ఎంప్లాయీస్గా ఉన్నారా, ఏదన్నా వ్యవసాయ, ఏదన్నా ఆర్థికంగా ఎలాంటి అంటే స్థితిగతులు ఎలా ఉన్నాయి వీళ్ళ పరిస్థితి?
డెఫ్గా ఉన్న చాలా మంది 1000 పీపుల్ కూడా జాబ్స్ లేక చాలా మంది సఫర్ అవుతున్నారు. గవర్నమెంట్ జాబ్స్ కొంతమందికే ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ జాబ్ వేకెన్సీస్ ఫిల్ చేస్తే కనుక వీళ్ళు డెఫ్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా మంది వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలని ఉన్నారు, టైలరింగ్ చేసుకోవాలని, ఉమెన్కి అవసరమైన టైలరింగ్ కానీ, కావాల్సిన బిజినెస్ స్టార్ట్ చేసే విషయాల్లో కానీ, ఫార్మింగ్ చేసే రకరకాల జాబ్స్ అనేవి చేస్తున్నారు. సో గవర్నమెంట్ కూడా వారికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుంది.
ఇది ఇక్కడ ఏదైతే వీళ్ళు ఒకటే చెప్తున్నారు, గత ప్రభుత్వం దాదాపు గత 5 సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వం కూడా ఎన్నో ఎన్నో అర్జీలు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంతో మందికి ఇచ్చాం. అయితే అప్పుడు కూడా ఆ ప్రభుత్వ అర్జీలు కానీ కంప్లైంట్లు కానీ తీసుకుంటుంది కానీ ఏ పని కూడా చేయలేదు. అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మాకు ఈ ఏదైతే ఉందో మాకు కమ్యూనిటీ హాల్ కానీ ఏదైతే అన్ని సహాయక సహకారాలు అందిస్తామని కూడా చెప్తున్నారు. ఆమె కూడా గత 5 సంవత్సరాలుగా ఏదైతే గత ప్రభుత్వానికి మీరు ఎన్ని కంప్లైంట్ ఇచ్చారు, ఆ కంప్లైంట్లు ఏమన్నా సాల్వ్ అయ్యాయా? ఈ ప్రభుత్వం వచ్చిందాక మీకు ఏమన్నా సమస్యలు తీరాయా?
ఏమీ సాల్వ్ అవ్వలేదు. ఆ ప్రభుత్వంలో ఇచ్చిన విషయాల్లో మేము చాలా ప్రాబ్లమ్స్ని ఇచ్చాము. దానికి సంబంధించిన ఫండ్స్ విషయంలో కానీ ఏవి కూడా మాకు అమలు అవ్వలేదు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్ని కూడా మాకు అమలు అయ్యాయి. వారు కూడా వచ్చి మాకు సహాయ సహకారాలు అందించారు.
అంటే గతంలో 3,000 రూపాయలు పింఛను ఇచ్చారు, ఇప్పుడు 6,000 రూపాయలు పెంచేశారు. దాని మీద ఏమంటారు?
టీడీపీ గవర్నమెంట్లో 6,000 పెన్షన్ అనేది ఇవ్వడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much. మేము చాలా 100కి 100% సంతోషంగా ఉన్నాం. Thank you సార్కి చాలా వందనాలు తెలియజేసుకుంటున్నాం.
మీకు ఏదైతే కమ్యూనిటీకి సంబంధించిన భవనం ఏదైందో ఆ భవనాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ రోజు దానికి సంబంధించిన నిర్మాణానికి కూడా ఖర్చులు కూడా ఇస్తామని చెప్పారు. దీని మీద ఏం చెప్తారు?
ఇప్పుడు ఈరోజు ఎమ్మెల్యే సారు, అదేవిధంగా అజీం గారు, అదేవిధంగా వచ్చిన వారందరూ కూడా మా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారి అసోసియేషన్కి అవసరమైన రూము కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారు.
ఇప్పుడు ఏం చెప్తారు? ఏదైతే నాయకులందరూ కూడా వచ్చి మీ కమ్యూనిటీకి హామీ ఇచ్చారు, దీని మీద వాళ్ళకి ఎలాంటి కృతజ్ఞతలు తెలుపుతారు?
ఈ రోజు thank you ఈ ప్రోగ్రామ్కి వచ్చినందుకు, ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డేకి సెలబ్రేషన్స్కి వచ్చినందుకు, ఫుడ్ అదేవిధంగా అవసరమైనవి కూడా మాకు అన్ని సహాయ సహకారాలు ఫ్యూచర్లో కూడా అందిస్తామని చెప్పినందుకు అజీం సార్కి, ఎమ్మెల్యే సార్కి, అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
ఇది ఇక్కడ మీటింగ్ పెట్టారు. అయితే ఆ మీటింగ్ కూడా ఏదైనా ఈ టీడీపీ నాయకులు సహకరించారా? కానీ టీడీపీ ప్రభుత్వం వచ్చిందాక మీ పరిస్థితి ఎలా ఉంది?
టీడీపీ వచ్చిన తర్వాత మేము చాలా సంతోషంగా ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము. ఈ హాల్ కూడా ఉచితంగా అందించారు మాకు. వాళ్ళందరూ కూడా సైన్ లాంగ్వేజ్ డే సెలబ్రేషన్స్కి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా సైన్ లాంగ్వేజ్ నేర్చుకున్నారు. మేము కూడా సైన్ లాంగ్వేజ్కి ఇంపార్టెన్స్ ఇస్తామని చెప్పడం జరిగింది.
అసలు ముఖ్యంగా మీకు ఏ అయితే ఇప్పుడుండే విధ సిస్టమ్లు కూడా, సిస్టమ్స్ కానీ కంప్యూటర్లు కానీ ల్యాప్టాప్లు కానీ ఇలాంటి హోటల్లో ఏదైతే అంటే కొనలేని వాళ్ళు చాలా మంది ఉంటారు, వారందరూ కూడా ఇలాంటి ఏర్పాటు చేస్తే వాళ్ళు కూడా చదువుకొని ఎక్కువ ఉద్యోగాలు చేసే అవకాశం ఉంటుంది. ఏమన్నా అడిగారా?
మేము అసోసియేషన్కి ఏడీ ఆఫీస్ చాలా దూరంలో ఉంటుంది. దానివల్ల బదురులైన వారు, వికలాంగులైన వారు వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారు. జిల్లా పరిషత్ దగ్గరలో కానీ ఏ విధంగా అయితే అన్ని గవర్నమెంట్ ఆఫీసులు అందుబాటులో ఉన్నాయో ఆ విధంగా అందుబాటులో ఉంటే గనక వికలాంగులైన వారు, అదేవిధంగా బదురులు, అంధులు వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. 6 కిలోమీటర్లు ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేక మంది. సో అందుకోసమని ఏడీ ఆఫీస్ని అక్కడ తీసేసి ఇక్కడ పెట్టవలసిందిగా కోరుకున్నాము. సో దగ్గరగా ఉంటే మేము అందరం ఏమైనా సమస్యలు ఉన్నా కూడా చెప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. డిజేబుల్స్ ఎవరైతే ఫ్లోర్ వాకర్స్ వీళ్ళు ఉన్నారో, వీల్ చైరర్స్, వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు.
ఈ సైన్ లాంగ్వేజ్ డే ఏంటంటే 23 సెప్టెంబర్ నుంచి లాస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్ వరకు జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా సైన్ లాంగ్వేజ్ యొక్క అవేర్నెస్ని ప్రమోట్ చేస్తూ ఉంటాము. అన్ని విషయాల్లో కూడా సైన్ లాంగ్వేజ్ని మస్ట్ అండ్ షుడ్గా పెట్టి, ఆ సైన్ లాంగ్వేజ్ ట్రాన్స్పోర్టేషన్స్లో కానీ, గవర్నమెంట్ ఆఫీసెస్లో కానీ, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో కానీ, కన్సర్న్ డిపార్ట్మెంట్లో sign language posters, sign language trainings పెట్టి, తద్వారా సైన్ లాంగ్వేజ్ అవేర్నెస్ ఇస్తూ ఉంటే మా కమ్యూనిటీకి ప్రాబ్లం అనేది లేకుండా మేము డెవలప్ అవడానికి సహాయ సహకారాలు అందుతాయి. స్టార్టింగ్ నుంచి చేసుకుంటారు. ఆహ్వానం తెలియజేస్తున్నా. ఎమ్మెల్యే గారు, అదేవిధంగా సార్ అజీం గారు అందరూ కూడా వచ్చారు. వచ్చి మాకు అందరికి కూడా హాల్ ఫ్రీగా సపోర్ట్ చేశారు. అదే విధంగా ఫుడ్ ఫ్రీగా సపోర్ట్ చేశారు. అదే విధంగా ఆఫ్టర్నూన్ ఫుడ్ కూడా ఇచ్చారు. చాలా thank you. ఇదే విధంగా అసోసియేషన్ కి అవసరమైన సహాయ సహకారాలు అందించండి. అసోసియేషన్ కి రూమ్ కూడా వారు ఇస్తానని చెప్పి, రూమ్ విషయంలో కూడా వారి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పడం జరిగింది. అది కూడా సహాయ సహకారాలు అందించాలని, అదే విధంగా వీరందరికీ కూడా అవసరమైన విషయాల్లో సహాయం సహకారాలు అందిస్తారని చెప్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారికి thank you so much. ఈ రోజు రావడం ద్వారా మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం. ఇదే విధంగా మా బదిరుల సంఘానికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళు తోడుగా ఉంటానని వాగ్దానాలు ఇచ్చారు. సో ఈ రోజు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.